జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు శుక్రవారం పోలీస్ బెటాలియన్లో సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసు ఉచిత శిక్షణ శిబిరంలో భాగంగా పోలీస్ శాఖకు సంబంధించిన శిక్షణ, సాంకేతిక పరిజ్ఞానం, పోలీస్ శాఖలో ఉపయోగించే ఆయుధాలు మొదలగు అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు, యువతను క్రీడల వైపు ప్రోత్సహించేందుకు, చెడు మార్గాల వైపు దారు మళ్లకుండా ఉంచేందుకు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సిరిసిల్ల, vemulawada, ఎల్లారెడ్డిపేట, కోనరావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రత్యేక చొరవతో నెల రోజుల పాటుగా ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా శుక్రవారం పట్టణ పరిధిలోని సర్దాపూర్ సెవెంటీన్త్ బెటాలియన్లో శిక్షణ శిబిరంలో ఉన్న విద్యార్థులకు పోలీసు విధులు, పోలీసులు ఉపయోగిస్తున్న టెక్నాలజీ, ఆయుధాలు, పోలీస్ సిబ్బంది తీసుకునే శిక్షణ మొదలగు అంశాలపై అవగాహన కల్పించారు. పోలీస్ వేసవి శిక్షణలో భాగంగా పోలీస్ శాఖకు సంబంధించిన అంశాలపై, ఆయుధాలపై అవగాహన కల్పించినందుకు విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బెటాలియన్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.